అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే నేను ఈ వీడియోని 8వ తేదీ సరిగ్గా 9 గంటల సమయాన నేను ఈ వీడియోని రికార్డ్ చేస్తున్నా. మేబీ ఈ వీడియోని ఈ రోజన్నా అప్లోడ్ చేయొచ్చు, లేదా రేపన్నా అప్లోడ్ చేయొచ్చు. నేను ఈ వీడియోలో రేపు అనే పదాన్ని ఉపయోగిస్తుంటాను, సో అందుకోసం మీకు ముందుగానే చెబుతున్నాను. అదేవిధంగా చిత్తూరులో నాకు కొంతమంది వైసీపీ కార్యకర్తలు తెలుసు, నేను వాళ్ళతో తరచుగా మాట్లాడుతుంటా. టీడీపీ కార్యకర్తలు కూడా తెలుసు, వాళ్ళతో కూడా నేను మాట్లాడుతూ ఉంటా. జనసేన కార్యకర్తలు తెలుసు, వాళ్ళతో కూడా నేను మాట్లాడుతుంటా. అలాగే చిత్తూరులో నాకు బంధువులు ఉన్నారు. సో ఈ చిత్తూరులో ఉన్న వీళ్ళందరూ కూడా నాకు కొన్ని నిజాలు చెప్పడం జరిగింది. ఈ వీడియోలో అది కూడా మీకు పూర్తిగా వివరించే ప్రయత్నం చేస్తాను. అయితే దానికంటే ముందుగా రేపు మన పొట్టిరెడ్డి చిత్తూరుకి వెళ్ళనున్నారు. ఎందుకయ్యా పొట్టిరెడ్డి చిత్తూరుకి వెళుతున్నారు అని ఇక్కడ నాకు తెలిసిన కొంతమందిని నేను అడిగితే, చిత్తూరులో ఉన్న మామిడి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కష్టాల్లో ఉన్నారంట. వాళ్ళకి ప్రభుత్వం గిట్టుబాటు ధర కల్పించడం లేదంట. సో రేపు పొట్టిరెడ్డి వెళ్ళి ఆ రైతులు, మామిడి రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతుల తరపున ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి రేపు పొట్టిరెడ్డి చిత్తూరుకి వెళుతున్నారని నాకు కొంతమంది చెప్పడం జరిగింది. అయితే అది విన్న తర్వాత నాకు నవ్వు వచ్చింది, నిజంగా నవ్వు వచ్చింది నాకు. ఎందుకు నవ్వు వచ్చిందంటే, అక్కడ ఎవరైతే మామిడి రైతులు ఉన్నారో వాళ్ళకి గిట్టుబాటు ధర ప్రభుత్వం కల్పించకపోతే వాళ్ళు వెళ్ళి పరామర్శించడంలో తప్పు లేదు, ఆ రైతుల తరపున ప్రభుత్వాన్ని ప్రశ్నించడంలో తప్పు లేదు. కానీ ఎవరు మామిడి రైతులకి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు గిట్టుబాటు ధర కల్పించడం జరిగింది. బాగా చెవులు బాగా దగ్గర పెట్టి వినండి. మామిడి రైతులకి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం గిట్టుబాటు ధర కల్పించడం జరిగింది. ఏ రాష్ట్రంలో లేని విధంగా మన రాష్ట్రంలో మామిడి రైతులకి గిట్టుబాటు ధర అమలు చేయడం జరిగింది. పక్క రాష్ట్రంలో మనం చూసుకుంటే తమిళనాడులో కానీ, అటుపక్క కేరళలో కానీ, ఇటుపక్క తెలంగాణలో కానీ, అలాగే మిగతా రాష్ట్రంలో కానీ, ఏ రాష్ట్రమైనా తీసుకోండి, ఏ రాష్ట్రంలో కూడా ఏ మామిడి రైతులు కూడా ఈ విధంగా గిట్టుబాటు ధర కల్పించాల. కేవలం మన రాష్ట్రం మాత్రం కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారు మాత్రమే మామిడి రైతులకి కేజీ 12 రూపాయలకి గిట్టుబాటు ధర కల్పించడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం. ఇది తెలిసినా కూడా మన పొట్టిరెడ్డి చిత్తూరు టూర్ పెట్టుకున్నారంటే దాని వెనకాల ఒక పెద్ద భారీ స్కెచ్ ఉంది, భారీ మోసం ఉంది.
ఆ మోసం ఏందంటే, రేపు చిత్తూరులో ఒక యుద్ధాంశ కాండం సృష్టించడానికి పుట్టిరెడ్డి ఒక ప్లాన్ చేశాడంట. నిజంగా ఇది ప్లాన్ చేశాడంట కాదు, చేశాడు. ఒక లా అండ్ ఆర్డర్ క్రియేట్ చేయడానికి, ఆ చిత్తూరు ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికి, పోలీసుల మీద బురద చల్లటానికి, అలాగే ప్రభుత్వం మీద బురద చల్లటానికి రేపు చిత్తూరులో ఒక బీభత్సం, గొడవలు ఇవన్నీ కూడా రేపు చిత్తూరులో జరగబోతున్నాయి. నేను ఎందుకంత ఖచ్చితంగా చెప్తున్నానంటే, నేను పొద్దున కొంతమంది చిత్తూరులో ఉన్న నేను చెప్పాను కదా, చిత్తూరులో ఉన్న కొంతమందితో నేను మాట్లాడటం జరిగింది. మాట్లాడితే అక్కడున్న లోకల్లో ఉన్న నాయకులు జన సమీకరణ చేస్తున్నారంట. ఒక్క మనిషికి 1000 రూపాయల నుంచి 2000 దాకా ఇస్తున్నారు. 1000 రూపాయలు ఇస్తాము, రేపు మా ర్యాలీకి రావాలి. 1500 ఇస్తాము, రేపు మా ర్యాలీకి రావాలి. ఎవరైనా రాను అంటుంటే వాళ్ళకి 2000 ఇస్తాము, రేపు మా ర్యాలీకి రావాలి అని కొంతమందిని జన సమీకరణ చేసి వాళ్ళకు డబ్బులు ఆశ చూపించి రేపు వాళ్ళ ర్యాలీలో పాల్గొనటానికి, వాళ్ళ ద్వారా అక్కడ విధ్వంసం సృష్టించడానికి మన పుట్టిరెడ్డి ప్రయత్నిస్తున్నారు, ప్లాన్ చేస్తున్నాడు. ఈ జన సమీకరణ అందరిని చేస్తారు, డబ్బులు ఇచ్చి మొత్తాన్ని తీసుకొస్తారు. మొత్తం తీసుకొచ్చి రోడ్ల మీద పడి అల్లర్లు చేయటం, గొడవలు చేయటం, ట్రాఫిక్ జామ్ చేయటం, ఆ ట్రాఫిక్లో ఉన్న అమాయక ప్రజలను కొట్టడం, వాళ్ళ మీద దౌర్జన్యాలు చేయటం, ఇలా రకరకాలుగా ఎన్ని రకాలుగా అక్కడ విధ్వంసం సృష్టించాలో, గొడవలు సృష్టించాలో అన్ని రకాలుగా చేయటానికి మన వైసీపీ పార్టీ, మన పుట్టిరెడ్డి ఆదేశాలు ఇవ్వడం జరిగిందంట. తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఆదేశాలు వెళ్ళడం జరిగింది అక్కడున్న లోకల్లో ఉన్న నాయకుల దగ్గరికి. చిత్తూరులో ఇలా జరగాలి, రేపు జన సమీకరణ చేయాలి, బల ప్రదర్శన చేయించాలి, అక్కడ ఒక గొడవలు లాంటి క్రియేట్ చేయాలి. అలా క్రియేట్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఎవరైతే సెక్యూరిటీ ఉంటారో, పోలీసులు ఉంటారో, మనకి భద్రత కల్పించడం లేదు, మన మీద చంపడానికి హత్యా ప్రయత్నం చేస్తున్నారు అని ఒక దాన్ని క్రియేట్ చేసి దాన్ని ప్రజల్లోకి పంపించడానికి ఈ ర్యాలీ బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు జన సమీకరణ చేయండి, ఆ జనాల చేత గొడవలు చేపించండి, విధ్వంసం సృష్టించండి అని పుట్టిరెడ్డి ఆదేశాలు ఇచ్చినట్టు మనకున్న సమాచారం. మనం గతంలో చూసుకుంటే రాప్తాడులో కూడా సేమ్ ఇదే విధంగా లా అండ్ ఆర్డర్ క్రియేట్ చేయడం జరిగింది. మొన్న సత్తెనపల్లిలో కూడా సేమ్ ఇలాగే లా అండ్ ఆర్డర్ క్రియేట్ చేయడం జరిగింది. అంతకుముందు ఏదైతే పొగాకు రైతులను పరామర్శించడానికి వెళ్ళినప్పుడు ఆ రోజు కూడా అలా చేయడం జరిగింది. పొట్టిరెడ్డి ఎప్పుడు బయలుదేరినా కానీ, ఎక్కడికి ప్రోగ్రాం పెట్టినా కానీ అక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లాన్ని క్రియేట్ చేయడానికి మాత్రమే ప్రయత్నిస్తున్నారు. అలా ఎందుకు ప్రయత్నిస్తున్నారు అంటే ప్రభుత్వం మీద బురద జల్లటానికి, సింపతి క్రియేట్ చేయడానికి. ఇదిగో కూటమి ప్రభుత్వం నన్ను చంపాలని చూస్తుంది, నా మీద దాడులు చేయాలని చూస్తుంది, నాకు ప్రాణహాని ఉంది అని మాట్లాడడానికి, ప్రజల్లోకి దాన్ని విస్తృతంగా తీసుకువెళ్ళటానికి ఇలాంటి ప్రోగ్రాంలు పెట్టడం జరిగింది. నిజంగా ఈ పొట్టిరెడ్డికి ఆయన మనసులో ఎలాంటి దురుద్దేశం లేకుంటే రేపు చిత్తూరుకి వెళ్లాల్సిన అవసరం ఏముంది? ఒక్కసారి ఆలోచించండి. అక్కడున్న మామిడి రైతులు వాళ్ళ కష్టాల్లో లేరు, వాళ్ళ కష్టాల్లో ఉన్నప్పుడు ఆ కష్టాన్ని చంద్రబాబు నాయుడు గారు గుర్తించి వాళ్ళకి గిట్టుబాటు ధర కల్పించడం జరిగింది. వాళ్ళ మామిడి కాయల్ని ప్రభుత్వం కొంటుంది, మార్కెటింగ్ కొంటుంది, మార్కెటింగ్ చేసుకుంటున్నారు. వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, మామిడి రైతులు సంతోషంగా ఉన్నారు. 12 రూపాయలు గిట్టుబాటు ధర చంద్రబాబు నాయుడు కల్పించారు, మేము హ్యాపీగా ఉన్నాము అని సాక్షాత్తు రైతులే, మామిడి రైతులే చెప్తున్నారు. అయినా కానీ అక్కడికి వెళుతున్నారంటే అతను ఏదో ప్లాన్ చేశాడు కాబట్టి. ఎక్కడైనా అక్కడ కష్టం ఉందంటే అక్కడికి ఒక వ్యక్తి వెళితే తప్పు లేదు. అక్కడ కష్టం ఉంది, నిజంగా అక్కడ రైతులు కష్టపడుతున్నారు, నిజంగా అక్కడ మామిడి రైతులు గిట్టుబాటు ధర కల్పించడం లేదు, సో అక్కడికి వెళ్ళడంలో తప్పు లేదు. కానీ అక్కడ గిట్టుబాటు ధర ప్రభుత్వం కల్పించింది, అయినా కానీ అక్కడికి వెళుతున్నాడంటే అతని ఉద్దేశం అనేది ఒకసారి ఆలోచించండి. దీన్ని పోలీసులు కూడా, ఇంటెలిజెంట్ కూడా పసిగట్టడం జరిగింది. నేను పొద్దున కూడా ఏదో ఛానల్లో న్యూస్లో కూడా చూశాను నేను. రేపు చిత్తూరులో గొడవలు జరిగేదానికి ఆస్కారం ఉంది, ఎవరైనా కానీ law and order problem create చేస్తే వాళ్ళ మీద తగిన చర్యలు ఉంటాయని పోలీసు వారు కూడా హెచ్చరించడం జరిగింది. సో కాబట్టి జనాలు చాలా అప్రమత్తంగా ఉండాలి. నాతో మాట్లాడిన వ్యక్తులతో కూడా నేను చెప్పా, మీరు వెళతారో వెళ్ళరో అది నాకు అనవసరం, మీరు వెళతారో వెళ్ళని నాకు తెలియదు, కానీ మీరు దూరంగా ఉండండి, దగ్గరికి వెళ్ళబాకండి. దగ్గరికి వెళితే మిమ్మల్ని ఏమన్నా చేయడానికి అతను ఆలోచించడు, మిమ్మల్ని చంపడానికి కూడా వెనకారడు. కనీసం అతని ర్యాలీలో కనీసం ఒక ముగ్గురినైనా చంపాలని పెద్ద ప్లాన్ వేసాడంట. నిజంగా నేను అతను మాట్లాడాను, వాళ్ళకి అదే చెప్పా, దగ్గరికి వెళ్ళబాకండి, దూరంగా ఉండండి వెళితే, లేకపోతే ఇంట్లో ఉండండి, అంతేగాని మీరు దగ్గరికి వెళ్ళి అక్కడ డబ్బులు ఇచ్చారు కావాలా అని అరిసి గందరగోళం చేసి ఆ కారుల కింద ఆడ ఈడ చూస్తే మిమ్మల్ని ఆ కారు కింద తోసేస్తారు, జాగ్రత్తగా ఉండమని నేను వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. సో రేపు ఎవరైనా కానీ ఎవరైనా కానీ అలా ర్యాలీకి కానీ వెళుతుంటే వాళ్ళందరూ కూడా నేను చెప్పొచ్చేది ఒకటే, మీరు వెళితే వెళ్ళండి కానీ దరిదాపుల్లో ఉండబాకండి, అతనికి దరిదాపుల్లో ఉండబాకండి. అతనికి కానీ మీరు కానీ కనిపిస్తే అతని కారు కింద మిమ్మల్ని తొక్కేస్తాడు. అది గుర్తుపెట్టుకొని రేపు మీరు ఒక నిర్ణయం తీసుకోండి. అంతకు మించి నేను ఇంకేం చెప్పలేను. జై హింద్.